Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు గ్రీన్ పీస్ పులావ్ మరియు సింపుల్గా చికెన్ ఫ్రై అండి ఎలా చేసుకుంటామో చూపిస్తాను, చూడండి. చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ బాస్మతి రైస్ అండి, కప్పు పచ్చి బఠానీ, కొంచెం పుదీనా, పావు స్పూను సాజీరా, నాలుగు స్టార్ పువ్వులు, నాలుగు దాల్చిన చెక్క, మూడు బగారా ఆకులండి, రెండు పచ్చిమిర్చి. వీటికి కావాల్సిన పదార్థాలు. స్టవ్ పైన మనం గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడైపోయిందండి. నేనైతే ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ముందుగా బగారా ఆకులు వేసుకుంటున్నాను, స్టార్ పువ్వులు కూడా వేసుకున్నాను, దాల్చిన చెక్క వేసుకున్నాను, సాజీరా వేసుకున్నాను, స్పూను జీలకర్ర కూడా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు రెండు తుంచి వేసుకున్నాను, పుదీనా వేసుకున్నాను. వీటిని ఒకసారి ఫ్రై చేసుకుందాము. బఠానీ వేసి వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాన్ని కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి, అందుకని నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. రైస్ ఉడుకుతుందండి, ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, రైస్ రెడీ అయిపోయింది. కొంచెము నెయ్యిని కూడా నేను పైన వేసుకుంటున్నాను. మరొక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చూడండి, గ్రీన్ పీస్ పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా చికెన్ ఫ్రై అండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. వన్ స్పూన్ కారం వేసుకున్నాను, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను రుచికి తగ్గట్టు. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి అంతా కలిసేలాగా. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేయడానికి నేను గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసుకున్నానండి. రెండు పావులు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నాను. దాంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి కాసేపు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను పసుపు కూడా వేసుకున్నాను. దాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం కలిపి పెట్టిన చికెన్ వేసుకుందాము. దీంట్లోనే అన్ని మసాలాలు కలిపేసాను కాబట్టి వేరే మరి వేయనవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టే ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను అడుగంటకుండా. మరొక నిమిషం పాటు ఉడకనిస్తాను. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్ బాగా నూనెలో ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే పీస్ అనేది మెత్తగా ఉండకుండా ఉంటుందని నేను వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకే వరకు మనము చేసుకోవాలి. చూడండి, చికెన్ ఇలా ఉడికిపోయింది. మెత్తగా అంటే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి నేను రెండు స్పూన్లు. మరి కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. చూడండి, సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. వాటర్ అంతా ఇనికిపోయిందండి. ఇప్పుడు పీస్ కూడా చాలా బాగా ఉడికింది. Green peas pulao chicken fry అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.